ఫ్రెండ్స్, స్వీట్ కార్న్తో ఏదైనా డిఫరెంట్గా, యూనిక్గా, టేస్టీగా చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ముందు స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పులు స్వీట్ కార్న్ని మిక్సీ పట్టుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. అదే అండి, కోర్స్గా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు కప్పుల స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీని పల్స్ మోడ్లో ఆపరేట్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కోర్స్గా, అదే అండి కచ్చబచ్చగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కచ్చబచ్చగా చేసుకున్న స్వీట్ కార్న్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో రెండు కప్పుల స్వీట్ కార్న్ విత్తనాలు వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకోవాలి. అందులోనే సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయ వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది మన స్పైస్ లెవెల్ బట్టి వేసుకోవాలన్నమాట. అలానే ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్స్ శనగపిండి, అలానే బియ్యపిండి. బియ్యపిండి శనగపిండి రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. అలానే వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న మిశ్రమంలో ఎటువంటి వాటర్ పోసుకోవసరం లేదు, స్వీట్ కార్న్లో ఉన్న తడి సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ బ్యాటర్ తోటి మనం ముందు పొంగనాలు వేసుకోబోతున్నాం. సో పొంగనాలు ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పొంగనాల మౌన్లో ఉన్న ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని ఆయిల్లో పెట్టేయడమే. ఇలా మౌల్డ్స్లో పెట్టేసిన తర్వాత ఇలా మౌల్డ్స్లో మనం కార్న్ తోటి పొంగనాలు పెట్టేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్లయితే లోపల దాకా బాగా కుక్ అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలా అలానే పొంగనాలు కూడా తినడానికి చాలా క్రిస్పీగా చాలా మంచి కలర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఒక సైడ్ బాగా కుక్ అయిన తర్వాత, అంటే ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్కి ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకొని రెండు సైడ్లు కూడా బాగా కాలించుకోవాలన్నమాట. ఒకవేళ ఒక సైడ్ బాగా కాలినట్టు ఉంటే ఈ విధంగా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. టొమాటో కెచప్తో తింటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్ ఏంటా అని ఆలోచించే బదులు ఇది ఒక పది నిమిషాలు చేసి పెట్టేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేనైతే మా పిల్లలకి ఈ విధంగా స్నాక్స్ చేసి పెడతాను స్వీట్ కార్న్ తోటి. మరి మీరు ఎలా చేసి పెడతారు? ఏదైనా రెసిపీస్ కొత్తగా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేసి నాకు చెప్పండి. నేను ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా మీకు చెప్తాను. ఫ్రెండ్స్, మరి ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ కుకింగ్ వీడియో షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.